Svc my channel కి స్వాగతం. వీక్షిస్తున్న ప్రేక్షకులకు శుభోదయం. ముందుగా మీ అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఇక విషయానికి వస్తే, ఈ భూమిపైన మనిషి యొక్క జీవిత గమనంలో ద్వాదశ పన్నెండు రాసులలో ఉండేటటువంటి గ్రహాల యొక్క భ్రమణం మీపై ఎలాంటి ప్రభావం ఉంటుందో పరిశీలన చేద్దాం. ఇంతకు ముందు వీడియోలో మేషరాశి ఫలితం గురించి చెప్పుకున్నాం. దాని తర్వాత వచ్చేటటువంటి ద్వాదశ రాశులలో రెండో రాశి vrushabha rasi. తొమ్మిది పాదాలతో కూడుకున్నటువంటి మూడు నక్షత్రాలు కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి మొత్తం నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు. ఈ మూడు నక్షత్రాలు వృషభ రాశికి సంబంధించినవి. ఈ నక్షత్రాలలో పుట్టినటువంటి జాతకులకు ఈ సంవత్సరం ఎటువంటి ఫలితాన్ని కలగజేస్తుందో పరిశీలిద్దాం. అయితే ఈ వృషభ రాశి ఫలితాన్ని చెప్పే ముందు ఆ రాశిలో పుట్టినటువంటి వారి యొక్క తత్వం, స్వభావం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ vrushabha rasi భూతత్వాన్ని, స్థిరత్వ స్వభావాన్ని కలిగినటువంటి రాశి, భూస్థిర రాశి అని అంటారు. ఈ రాశుల వారు బాహ్య శరీరానికి అలాగే వస్తు సమన్వయానికి సంబంధించినవి. అదేవిధంగా మానసిక శక్తిని గురించి తెలియజేస్తాయి. అంటే భూమి యొక్క తత్వాన్ని కలిగి ఉంటారు. సాధారణంగా భూమి గుండ్రంగా తిరుగుతూ ఉంటుంది, కానీ మనకు మాత్రం స్థిరంగా కనబడుతుంది. కనుక ఈ వృషభ రాశిలో పుట్టినటువంటి వారు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా స్థిరంగా ఉంటారు. మంచి ఓర్పును కలిగి ఉంటారు. ఇతరులకు సహాయపడే తత్వాన్ని కలిగి ఉంటారు. బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది వీరికి. కుటుంబ జీవనాన్ని ఇష్టపడుతూ ఉంటారు. స్థిర చరాస్తుల యందు ఆసక్తి కనబరుస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు సౌకర్యవంతమైన జీవితాన్ని కోరుకుంటారు. వీరికి దీర్ఘకాలిక లక్ష్యాల్ని సాధించే శక్తి, సామర్థ్యం, మంచి క్రమశిక్షణతో పాటు నేర్పును కలిగి ఉంటారు. నిదానంగా ఉంటారు, కానీ నిరంతర కృషి చేస్తూనే ఉంటారు. మంచి ఆరోగ్యవంతులు. అదేవిధంగా సంఘ జీవనం, భౌతిక సంక్షేమం కోసం పాటుపడడం, ధనార్జన, కార్యశీలత, విచక్షణ, సానుకూల దృష్టి ఉంటుంది. వీళ్ళు చాలా జాగ్రత్త పరుడు. ముందు చూపు ఎక్కువగా ఉంటుంది వీరిలో.
పద్ధతిగా పనిచేసే గుణం, ఆర్థిక పొదుపు, వ్యాపారకాంక్ష, ఆత్మరక్షణ తత్వాన్ని కలిగి ఉంటారు. కార్యశీలత, కార్యనిబద్ధత, వైజ్ఞానికతను కలిగి ఉంటారు. ఈ వృషభ రాశి వారు వ్యవసాయం వైపు లేదా ఆర్థిక లావాదేవీల వైపు ఆకర్షితులవుతారు. అంటే భూముల్ని కొనడం, వ్యాపారాలు మొదలైనటువంటివి. ఈ రాశివారు తనతో పాటు తమ చుట్టూ ఉన్నవారు కూడా బాగుండాలనే మంచి స్వభావం కలవారు. వీరు సౌమ్యంగా, సాత్వికంగా ఉంటారు. సున్నితమైన మనస్తత్వం, కష్టాన్ని తట్టుకోలేనంత కోమల శరీరాన్ని, అలాగే అంతర్ముఖ శక్తిని కలిగి ఉంటారు. వీరి యొక్క శక్తి బయటకు కనిపించదు. ఓర్పు, సహనం ఎక్కువగా ఉంటుంది. కానీ తమలో తామే మదన పడుతూ ఉంటారు. సాధారణంగా అధైర్యంగా కనిపిస్తూ ఉంటారు. సర్దుకుపోయేటటువంటి తత్వం కలిగి ఉంటారు. మితంగా మాట్లాడుతూ ఉంటారు. అనవసరమైన విషయాల గురించి మాట్లాడరు. అలాగే నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి తర్జనా భర్జనా పడి తరువాత నిదానంగా నిర్ణయాలు తీసుకుంటారు. అతి శక్తివంతమైన నిర్ణయాత్మకమైన ఆత్మబలం కలిగి ఉంటారు. అందరికంటే సమర్థులుగా ఉంటారు. ఏదైనా చెయ్యాలని సంకల్పిస్తే ఆ కార్యం సానుకూలం అయ్యేంత వరకు కూడా మొండి పట్టుదలతో, ఓపికతో పనిచేస్తూనే ఉంటారు. యోగ్యమైనటువంటి దృక్కోణం కలిగి ఉంటారు. ఏం చెయ్యడానికైనా వెనుకడుగు వెయ్యరు. మనోగతంపై గట్టిగా నిలబడతారు. ఒకసారి ఏదైనా అభిప్రాయం ఏర్పడితే దాన్ని సాధించేంత వరకు కూడా పట్టుకొని వ్రేలాడుతూ ఉంటారు. అందువలన వీళ్లను నచ్చజెప్పడం చాలా కష్టం. కల్లా కపటం ఉండదు. తమ కాళ్ళపై నిలబడే తత్వం, విశ్వసనీయత, ఎంతో ఓపికతో ఉంటారు. కానీ మొండితనం, పిడివాదం, తలవంచని మనస్తత్వం, ఒకే పద్ధతిలో ఒకే మూస ధోరణిలో పయనిస్తూ ఉంటారు. ఒంటరితనానికి మొగ్గు చూపుతూ తమలో తామే లీనమైపోతూ ఉంటారు. అందువలన మంచి ఆధిపత్యం, సామర్థ్యం ఉంటుంది. నిర్వహణ సామర్థ్యం కలిగిన వారు ఇతరులు ప్రారంభించిన పనులకు లక్ష్యాన్ని చేరుకునే బలాన్ని, సహాయాన్ని అందిస్తారు. వీళ్ళు తొందరపాటుతో కాకుండా ఎంతో ఓర్పుతో, నిజాయితీతో సమర్థవంతంగా నిర్వహిస్తారు. కృషి, పట్టుదల అనే ఉత్తమ గుణాలు ఉండడం వలన సహజంగా ఏ పనిలోనూ వైఫల్యాన్ని పొందరు. లోతుగా అధ్యయనం చేస్తూ నైపుణ్యం సాధించి ఆ పనిని చక్కబెట్టగల సమర్థులుగా పేరొందుతారు.
వీరి యొక్క నిజాయితీ వలన ప్రజల్లో విశ్వాసాన్ని చూరగొంటారు. స్థిరమైన ఆలోచనలు, నమ్మకాలు కలిగి ఉంటారు. ఒక్కసారి నమ్మితే చాలు జీవితాంతం ఆచరిస్తారు. ప్రభువులకు భక్తిపరులుగా, నమ్మకస్తులుగా ఉంటారు. కానీ వీరిలో ఉన్నటువంటి సమస్య ఏంటంటే కొన్నిసార్లు మొండిగా వ్యవహరిస్తారు. మార్పుని ఇష్టపడరు. నూతన పరివర్తనను అమలుపరచడానికి కష్టపడుతూ ఉంటారు. అందువలన వారు చేసే పనిలో క్రొత్తగా మార్పులు చేస్తే వారు సహించలేరు. ఎలా ఉన్న విషయాలు అలాగే ఉండాలని కోరుకుంటారు. జీవితాంతం ఒకే విధంగా ఉంటారు. ప్రభుభక్తి, సాంప్రదాయాల పట్ల నమ్మకాన్ని కలిగి ఉంటారు. ఈ విధమైన స్వభావాన్ని కలిగినటువంటి వృషభ రాశి జాతకులకు ఈ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో గోచార ఫలితాలను గమనిస్తే వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. సంపాదన పరంగా పర్వాలేదు. అవసరమైన చోట ఆలోచించి ఖర్చులు పెడుతూ ఉంటారు. రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. అంటే ఇతరుల్లో వీరిపై అసూయ, ద్వేషం, ఆటంకాలు కలిగించడం, నరఘోష ఎక్కువగా ఉంటుంది. నీతిగా ఉన్నా కూడా నీచమైన మాటలు పడుతూ ఉంటారు. కందాయ ఫలములు: కృత్తిక ఒకటి రెండు మూడు, రోహిణి నాలుగు సున్నా సున్నా, మృగశిర ఏడు ఒకటి రెండు. ఇంతకు ముందు చెప్పినట్లుగా ఏ నక్షత్రాలకైనా మూడేసి అంకెల చొప్పున ఉంటాయి. ఒక్కొక్క అంకె నాలుగు మాసాల యొక్క ఫలితాన్ని సూచిస్తుంది. బేసి సంఖ్య వలన ధనలాభం, సరి సంఖ్య వలన సమఫలం, మొదటి సున్నా వలన భయము, ఆందోళన, మిశ్రమ వ్యాధులు కలుగుతాయి. మధ్య సున్నా వలన రుణబాధలు, అవమానములు, చివరి సున్నా వలన ధన నష్టం, శత్రుభయం, ఏదైనా హాని కలగడం. ఈ విధంగా అర్థం చేసుకోవాలి. ఈ సంవత్సరం గురుడు మే పద్నాలుగు వరకు జన్మమందు రజతమూర్తిగాను, అనంతరం అక్టోబర్ పద్దెనిమిది వరకు ద్వితీయమందు తామ్రమూర్తిగాను, డిసెంబర్ ఐదు వరకు తృతీయమందు లోహమూర్తిగాను, అనంతరం తిరోగమనం చెంది మళ్ళీ సంవత్సరాంతం వరకు ద్వితీయమందు సువర్ణమూర్తిగా సంచరిస్తాడు.
శని సంవత్సరమంతా కూడా లాభస్థానమందు సువర్ణమూర్తిగా సంచరిస్తాడు. రాహుకేతువులు మే పద్దెనిమిది వరకు పదకొండో ఇంట, ఐదో ఇంట అనగా ఏకాదశమం పంచమ స్థానమందు సువర్ణమూర్తులుగాను, అనంతరం పదో ఇంట, నాలుగో ఇంట అనగా దశమం చతుర్థం రాశులయందు రజతమూర్తులుగాను సంచరిస్తాడు. వేదగోచారం ప్రకారం ఆగస్టు పన్నెండు వరకు గురుడు పాపి. అక్టోబరు రెండో తారీఖు నుండి జనవరి పంతొమ్మిది వరకు శని పాపి. నవంబరు ఇరవై మూడో తారీఖు నుండి రాహువు శుభుడు. సంవత్సరమంతా కూడా కేతువు శుభుడు. సహజంగా ఈ రాశి వారికి శని రాజయోగమును ఏర్పరచగలడు. గురుని యొక్క అతిచార స్థితితో ఆర్థిక ఆటుపోట్లను ఎదుర్కోవలసి ఉంటుంది. అయితే గత సంవత్సరం కంటే మంచి ఫలితములు ఏర్పరచుకోగలరు. చేపట్టిన పనులకు న్యాయం చేసుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగములందు ఏర్పడిన స్తబ్దతలను తొలగించుకోగలుగుతారు. ప్రమోషన్లు, వేతనాభివృద్ధి వంటివి పొందుతారు. గౌరవములకు పాటుపడక శ్రమ చూపిన వారు అన్నిటా మంచి ఫలితములు ఏర్పరచుకుంటారు. వివాహ ఉద్యోగములకై ప్రయత్నించే వారికి ద్వితీయార్థమున ఉపకారములు ఏర్పడగలవు. వ్యవసాయదారులకు పంట చేతికి వచ్చే సమయానికి ప్రకృతి వైపరీత్యములచే కొంత నష్టం జరిగే అవకాశం ఉంది. వ్యాపారస్తులు తలకు మించిన వ్యవహారములు చేపట్టుకోకుండా జాగ్రత్త వహించి ఖర్చుల యందు నియంత్రణ ధోరణితో ఉన్నట్లయితే ప్రయోజనములు పొందగలరు. విద్యార్థులు ప్రథమార్థములో పట్టుదల చూపినట్లయితే సామాన్య ఫలితములు పొందగలరు. ఏప్రిల్ నెలలో కుజుడు మరియు ఇతర గ్రహాల గ్రహ సంచారములు అనుకూలమైనవిగా చెప్పుకోవచ్చు. లాభమందు కూటమి విశేష ప్రయోజనాలు ఇవ్వగలరు. వాగ్విషయాల యందు జాగ్రత్తలు పాటించుకుంటూ ప్రయత్నాలను వేగవంతం చేయడం మంచిది. వృత్తి ఉద్యోగములందు పూర్తి సంతృప్తి ఉండి ఆర్థిక పుష్టిచే ఇతర వ్యవహారములపై దృష్టి పెట్టగలుగుతారు. సంఘపరమైన పలుకుబడి, ఉద్యోగస్తులకు పదోన్నతులు, ఎక్కువ ప్రయాణములు చేయవలసి రావడం వంటివి ఉంటాయి. కుటుంబంలో అందరూ ఒకే మాటపై ఉంటారు. మే నెలలో పద్నాలుగో తారీఖు వరకు వ్యయస్థానమందు రవి సంచరించి అనంతరం రవి జన్మములో సంచరిస్తాడు. పద్దెనిమిదో తారీఖున రాజ్యస్థానమందు చతుర్థ స్థానాలయందు రాహుకేతువులు రాశి మార్పులు కారణంగా మే నెలలో అన్నిట చిన్న తరహా ఒత్తిడులు ఏర్పడి ప్రయత్న కార్యములు నిదానంగా సాగుతాయి. ఆరోగ్య ఆర్థికముల యందు శ్రద్ధ అవసరము. ఎక్కువ దగ్గర ప్రయాణాలు చేయడానికి అవకాశమైతే ఉంది. వృత్తి ఉద్యోగములందు మక్కువతో వ్యవహరించుకుంటూ వాయిదా పర్వములకు దూరంగా ఉండాలి. వివాహాది విషయాలందు శుభ ఫలితాలుంటాయి. జూన్ నెలంతా కూడా శని శుక్ర గురులు, అదేవిధంగా జూన్ ఆరో తారీఖు వరకు కుజుడు శుభ ఫలితాలను ఇస్తారు. ఆరోగ్య విషయాల యందు చిన్న తరహా జాగ్రత్తలు అవసరం. వృత్తి ఉద్యోగములందు వృద్ధి చెంది అనుకున్నవి పూర్తి చేసుకుంటారు. నూతన వ్యాపార వ్యవహారములను ప్రారంభించగలుగుతారు. అధికారుల యందు సంయమనంతో ముందుకు సాగాల్సి ఉంటుంది. భూవాహన ఏర్పాట్ల వంటివి చేసుకోగలరు. విద్యార్థులకు వివాహం కాని వారికి శుభాలు ఏర్పడగలవు. జూలై నెలంతా కూడా శని శుక్ర గురులు, అదేవిధంగా పదహారో తారీఖు నుండి రవి శుభులు. వృత్తి ఉద్యోగములందు లాభస్థితులుంటాయి. ఇంట బయట తగిన గుర్తింపు ఉంటుంది. వివాహాది శుభకార్య ప్రయత్నములయందు ముందడుగు వేస్తారు. బంధుమిత్రులచే అనుకూలతలు ఏర్పరచుకుంటారు. స్థిరాస్తులకు సంబంధించిన పనులను పూర్తి చేయగలరు. వాహన యంత్రాదుల వాడకంలో జాగ్రత్తలు అవసరం. శత్రుభావములున్న వారిని నియంత్రణ చేసుకోగలరు. ఆగస్టు నెలలో గ్రహ సంచార ప్రకారం ప్రయోజనాలు ఇచ్చే విధంగా ఉన్నాయి. ప్రయత్న కార్య ప్రయోజనాలు ఏర్పరచుకోగలరు. ఆర్థిక వృద్ధికై నూతన వ్యాపార వ్యవహారములను చేపట్టుకోగలరు. బంధుమిత్రులచే ఉపకారములు, నిర్మాణ ప్రయత్నం అనుకూలించడం వంటి ఉంటాయి. ఆరోగ్యమందు మంచి మార్పులు ఉండగలవు. సంతానం, విద్య, వివాహాది శుభకార్యాలకి చేసేటటువంటి ప్రయత్నములు అనుకూలించగలవు. సెప్టెంబర్లో రవి రాహువులు గ్రహ సంచారములందు పదమూడో తారీఖు వరకు కుజుడు సామాన్యం. ఆరోగ్య ఆర్థికములందు మంచి మార్పులుంటాయి. మిత్ర సహకారము, నూతన బంధుత్వములు ఏర్పడుట, విద్యార్థులకు ప్లేస్మెంట్లు, నూతన చదువులలో ప్రవేశములు ఏర్పడటం వంటివి ఉంటాయి. వ్యాపారములు, కాంట్రాక్టుల వంటివి అనుకూలిస్తాయి. రాజకీయ వ్యక్తులకు పదవులు ఏర్పడగలవు. గృహ నిర్మాణాది పనులను వేగవంతము చేయగలరు. అక్టోబర్లో పదిహేడో తారీఖు వరకు రవి, పద్దెనిమిదవ తారీఖు నుండి గురుడు, నెలంతా కూడా రాహుకేతువులు ప్రతికూల గ్రహములు ఒకటిచే మిశ్రమ స్థితులచే మంచి చెడులతో ముందుకు వెళుతూ కొన్ని పనులు నిదానముగా సాగుతాయి. ఖర్చులు ఎక్కువైనప్పటికీ సంతృప్తిని పొందగలరు. కుజ శని గ్రహముల బలముచే సామాన్యతలకు ఇబ్బందులైతే ఉండవు. కుటుంబమున బంధుమిత్రుల చేతను ప్రోత్సాహములుంటాయి. వాహన యంత్రాదుల వంటివి ఏర్పరచుకోగలరు. వృత్తి ఉద్యోగములందు అదనపు పని భారములు ఉండే సూచనలు కలవు. నవంబర్ నెలలో గత నెలాఖరున కుజుని యొక్క రాశి మార్పు, పదహారవ తారీఖున రవి మార్పుల వలన గ్రహ సంచారములు ప్రతికూలమగుచున్నవి. క్రమంగా ఇంట బయట సమస్యలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. అనవసర విషయాల యందు తలదూర్చే అవకాశాలున్నాయి. ఆర్థిక విషయాల యందు స్వయంకృత అపరాధములు, అర్హత లేని వారిని ఆధారం చేసుకోవడం వంటివి ఉంటాయి. వృత్తి ఉద్యోగ కర్తవ్యములందు అంకిత భావంతో ఉండాలి. కుటుంబ వ్యక్తుల తీరు నచ్చకపోయినా సర్దుకుపోవడం వలన మేలే జరుగుతుంది. డిసెంబర్లో గ్రహ సంచారములందు మార్పులు, కొన్ని ఇబ్బందులైతే కలుగుతాయి. అనారోగ్య భావనలతో హాస్పిటల్ సందర్శనముల వంటివి ఉండే అవకాశం ఉంది. మాసాదిలో సప్తమ స్థానమందు చాతుర్గ్రహములచే అన్నిట జాగ్రత్తలు తప్పనిసరి. ఏడో తారీఖున కుజుని అష్టమ సంచారముచే వాహన యంత్రాదుల వాడకములో జాగ్రత్తలు అవసరం. ప్రమాదాలు జరగకుండా చూసుకున్నట మంచిది. జనవరిలో మూడో వారం వరకు గ్రహ సంచారములు గతంలా ఉంటూ పద్నాలుగో తారీఖున రవి రాశి మార్పుచే క్రమంగా సాధారణ స్థితి ఏర్పడగలదు. కొంతవరకు కొన్ని పనులు పూర్తయ్యి కొన్ని వాయిదా పడగలవు. పూర్వార్ధములో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఉత్తరార్ధము నుండి క్రమంగా అనుకూలతలు పెరుగుతాయి. వ్యవసాయ, వృత్తి, ఉద్యోగముల పరంగా మాసాంతమున మేలైనటువంటి ఫలితములు పొందుతారు. వివాహ ప్రయత్నములు అనుకూలంగా సాగి నిశ్చితార్థముల దిశగా కొనసాగగలవు. ఫిబ్రవరిలో ప్రయోజనములిచ్చే గ్రహ సంచారములు భాగ్యరాజ్యముల యందు గ్రహకూటములు ఏర్పడుచున్నవి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల యందు లాభస్థితులుంటాయి. ఇంట బయట అనుకూలతలు ఏర్పరచుకుంటారు. వివాహాది శుభకార్య ప్రయత్నములు అనుకూలిస్తాయి. ప్రభుత్వ తరహా ప్రయోజనములు ఏర్పడతాయి. మార్చి నెలలో గ్రహ సంచారములు గతము వలె ప్రయోజనములు ఇచ్చేవిగా ఉన్నాయి. పనులను పూర్తి చేసుకోగలుగుతారు. సహకరించేవారు పెరుగుతారు.
గృహోపయోగములు కొనుగోలు ఉంటాయి. చిన్న తరహా ప్రయాణములు ఎక్కువ చేయవలసి ఉంటుంది. నూతన వ్యాపార విషయాలు చేపట్టగలరు. ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా ఉత్సాహమునిచ్చే సంఘటనలు ఉంటాయి. కృత్తిక నక్షత్ర జాతకులకు మే పద్నాలుగో తారీఖు వరకు శని శుభుడు, రాహుకేతువులు సంవత్సరమంతా శుభులు. అవసరాలను సమర్థించుకుంటారు. వృత్తి ఉపాధి ఉద్యోగములు పొందుతారు. రోహిణీ నక్షత్ర జాతకులకు సంవత్సరమంతా కూడా గురుడు పాపి. శని రాహువులు సంవత్సరమంతా శుభులు. మే పద్దెనిమిదవ తారీఖు నుండి కేతువు పాపి. అగౌరవ భావములు, అలసట భావములు పొందుట, పనులకు ఆటంకముల వంటివి ఉంటాయి. మృగశిర నక్షత్ర జాతకులకు సంవత్సరమంతా గురుడు పాపి. సంవత్సరమంతా కూడా శని రాహుకేతువులు శుభులు. ప్రయత్న కార్య ప్రయోజనాలు ఉంటాయి. కనుక ఆర్థికపరమైన ఒత్తిడి ఉంటుంది. ఈ వృషభ రాశిలో పుట్టినటువంటి జాతకులకు గురు రాహువులకై జపదానములు నిర్వహించడం కానీ నిత్యము దత్త చరిత్ర దుర్గారాధన చేయుట మంచిది. ఇది వృషభ రాశి యొక్క ఫలితాలు. తదుపరి రాశి మిథున రాశి గురించి తరువాయి భాగంలో.